మాకు ముందు దేశం ముఖ్యం, తర్వాతే మతం. ఇది కల్నల్ సోఫియా ఖురేషి తండ్రి తాజుద్దీన్ గారి మాట. వీరి కుటుంబం దేశభక్తికి మారుపేరు. తల్లి భారత ఆర్మీలో విధులు నిర్వహించారు. తండ్రి దేశం కోసం తానేం చేయాలో మౌనంగా చూపించారు. ఆ తండ్రి మౌనమే ఆమెకు గర్వంగా మారింది. ఆ తల్లి సెల్యూట్ ఆమెకు లక్ష్యంగా మారింది. ఈ తల్లిదండ్రుల స్ఫూర్తితోనే సోఫియా ఖురేషి ఇండియన్ ఆర్మీలో అసిస్టెంట్ లెఫ్టినెంట్ గా ప్రవేశించింది. ఆమె కేవలం అక్కడే ఆగలేదు. యునైటెడ్ నేషన్స్ మిషన్లో భారతదేశ ప్రతిష్టను ప్రపంచం ముందుంచింది. అవును, తండ్రి చేతుల్లో తలసానుకున్న చిన్న పాప ఓ రోజు దేశాన్ని రక్షించే జవాను అయింది. తండ్రి నిశ్శబ్దంగా చేసిన సెల్యూట్, తల్లి చిరునవ్వుతో పలికిన గర్వం, ఇవే సోఫియాకి మార్గదర్శకాలయ్యాయి. ఇది కేవలం ఒక కూతురు కథ కాదు. ఇది తల్లిదండ్రుల త్యాగం, ఒక కుటుంబం గుండెల్లో దేశం కోసం ఉన్న ప్రేమ కథ. ఈ కథ మనందరికీ చెప్పేదేమిటంటే, దేశం ముందు, మతం తర్వాత. దేశానికి సేవ చేయడం ఒక్క మతానికి సంబంధించదు. అది మనందరికీ గౌరవకార్యం. దేశం ఉంటేనే ఆచారాలుంటాయి. ఇలాంటి దేశభక్తి కథలు మీ మనసును తాకితే ఓ లైక్తో పాటు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.